హాయ్ హలో అందరికీ, welcome back to my channel. My name is Vijaya. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి. తప్పకుండా మీకు యూజ్ఫుల్ videos ఇంకా వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే బ్యాక్ స్టిచ్చింగ్ చేసి అలాగే టక్స్ ఇచ్చి ఉంచాను. నేనైతే ఇక్కడ నాకైతే వేసిన వర్క్ అలాగే కట్ చేసిన లైనింగ్కి సరిపోయింది కాబట్టి నేను కుట్టు వేసేసి టక్స్ ఇచ్చి ఇంకా ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేశాను వీడియో అనేది. ఓకేనా, మీరు చూస్తున్నారు కదా. ఇంకా ఫ్రంట్ హ్యాండ్స్ కూడా మీకు ఏ విధంగా అర్థమయ్యేలాగా మీకు ఏ ఎలా చెప్తే మీకు ఎలా చూపిస్తే మీకు అర్థమవుతుందో ఆ విధంగా అయితే ఉంటుంది. చివరి వరకు చూడండి వీడియో, మీకు చాలా చాలా ఉపయోగం అయితే అవుతుంది. ముందుగా బిగినర్స్కి అయితే చాలా ఉపయోగపడుతుంది వీడియో, పూర్తిగా చూడండి. మనం ఇలాగ చేతులతో కనుక రఫ్ చేసుకొని మనం లైనింగ్ లోనికి వెళ్ళే విధంగా అయితే ఇలా చేతులతో సరి చేసుకొని కుట్టు వేయాలి. వర్క్ ఉన్న చోట అయితే కుట్టు అయితే అసలు పడకుండా మనం నీట్గా కుట్టు అనేది వేయాలి, మధ్యలో పడే విధంగా. ఓకేనా, మీకు అర్థమవుతుందా? ఈ బ్లౌజ్కి వచ్చేసి త్రీ లైన్స్ అనేది మనకి వర్క్ అనేది ఉంది. అంటే రెండు గోల్డ్ షైన్ అలాగే సిల్వరు త్రీ లైన్స్ అన్నమాట. ఆ త్రీ లైన్స్లో నేను మిడిల్లో అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ ఒక మిడిల్లో కుట్టు అనేది పడే విధంగా నేనైతే కుట్టుకుంటున్నాను. అదేవిధంగా కుడితే కనుక మనకి వర్క్ మీద కుట్టు పడకుండా ఉంటే మనకి బ్లౌజ్ అనేది మనకి కుట్టు ఎక్కడ వేసామనేది తెలియకుండా నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఈ విధంగా అయితే ఫాలో అయిపోండి. ముందుగా మనం డాట్స్ కూడా వేసుకోవడానికి మనకి నెక్స్ అనేది సాగిపోకుండా ఉండే విధంగా మనం బ్యాక్ సైడ్ డాట్స్ అనేది వేసుకోవాలి. స్ట్రైట్గా వచ్చే విధంగా మనం డాట్స్ అనేది వేసుకుంటే మనకి నెక్ అనేది సాగిపోకుండా అలాగే వెడల్పు అవ్వకుండా ఉంటుంది అటు ఇటుగా. ఓకేనా, మొత్తం జాయింట్లు చేసుకొని ఖర్చులు నీట్గా కట్ చేసేసుకోండి. మనకి కట్ వర్క్ బ్లౌజ్ అనేది మనం టక్స్ అనేది నీట్గా ఇచ్చుకోవాలి. అలాగని ఓవర్గా కట్ అవ్వకూడదు. జాగ్రత్తగా టక్స్ ఇచ్చేటప్పుడు కత్తిని కంట్రోల్ చేసుకొని టక్స్ అనేది ఇవ్వాలి. వన్ వైపు ఖర్చు కట్ చేసేటప్పుడు ఒక పావు ఇంచు వరకే మనకి ఖర్చు అనేది ఉంచి కట్ చేయాలి. ఇంకా ఎక్కువ ఉంచినా కూడా మనం రౌండ్ చేసేటప్పుడు మనకి మెలిక అనేది తిరగదు. అలా తిరగనప్పుడు మనకి చాలా ఇబ్బందిగా అవుతుంది. ఒక పావు ఇంచు మాత్రం ఖర్చు ఉంచేసి మిగతా మొత్తం కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే మెలిక కరెక్ట్గా బాగా తిరుగుతుంది. ఇప్పుడైతే నేను నడుము పట్టి వేసేస్తున్నాను. నేను ప్రతిదీ కూడా నేను మీకు ఇక్కడ ప్రతి ఒక్కటి చూపించాను, చాలా చాలా వివరంగా అయితే చూపించాను. నేనైతే ఇక్కడ మామూలుగా నడుముకైతే పైపింగ్ అనేది వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయలేదు. గోల్డ్ కలర్ నాకు ఆ గోల్డ్ కలర్కి వర్క్ వేసిన గోల్డ్ కలర్కి నాకు క్లాత్ అనేది మ్యాచ్ అవ్వలేదు. అందుకని చెప్పేసి నేనైతే ఇలాగ లైనింగ్ ముక్కతోనే నేను నడుము పట్టి అనేది వేసేసాను అనమాట. ఓకేనా? నా నేనైతే ఇక్కడ టక్స్ వేసేస్తున్నాను. నడుముకి ఒక పావు ఇంచు వరకు ఉంచుకుంటే మనకి పావు ఇంచు ఖర్చు అనేది వెళ్ళేలాగా మన టక్స్ అనేది ఇస్తే నడుము దగ్గర మనకి టైట్గా ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. లూజు అనేది వెనకాల మనకి బ్లౌజ్ అనేది లూజ్ వచ్చి పైకి లెక్కకుండా ఉండాలి అంటే హాఫ్ ఇంచ్ వరకు మనం ఖర్చు అనేది పెట్టుకుంటే ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇక్కడైతే చూస్తున్నారు కదా, చాలా స్ట్రైట్గా వచ్చినాయి మన డాట్స్ అయితే. ఓకేనా? ఇప్పుడైతే ఫ్రంట్ మనం ఎలా కుట్టాలనేది చూసేద్దాము. ఇక్కడ లైనింగ్ చూసి అనుకుంటారు కదా, అదేమో గ్రీన్ కలర్ అదేమో బ్లూ కలర్ అని. కస్టమరు అది వేయమని మనకి రిక్వెస్ట్ చేశారు కాబట్టి అదే వేశాను. మనం ఎన్ని చెప్పినా కొంతమంది విన వినని వాళ్ళు ఉంటారు. నేను ఇప్పుడు వెళ్ళి తెచ్చుకోలేననో, లేదంటే మన దగ్గర బడ్జెట్ లేదనో, ఈ బ్లౌజ్ ఉంది కదా ఇది వేసేయండి అనో వాళ్ళకి మనం వివరంగా చెప్పాలి. ఏంటి అంటే నే ఇది వేసేస్తాను నాకు నో ప్రాబ్లం, కానీ అది ఒకవేళ కలర్ షేడ్ అయ్యి మీ బ్లౌజ్ పీస్ డిస్టర్బెన్స్ అయితే అది నాకు సంబంధం లేదు అని మనం వివరంగా చెప్పుకోవాలి. ఓకేనా? వాళ్ళు చెప్పారు కాబట్టి నేను వేశాను. మనం రౌండ్ షేపు ఆది ప్రకారం ఫ్రంట్ తీస్తాం కదా, అక్కడ మాత్రం ఖచ్చితంగా కత్తిరితో డాట్ అనేది మీరు పెట్టుకుంటే చాలా చాలా నీట్గా మనకి కుట్టేటప్పుడు మనకి వివరంగా ఉంటుందన్నమాట. పై వైపు కింద వైపు మనం సరి చేసుకొని మనం అనేది చూసుకోవాలి కదా. ఫ్రంట్ కుట్టేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఆది బ్లౌజ్ ప్రకారం ఫస్ట్ అయితే లైనింగ్ మీద రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం టక్స్ అనేది ఇచ్చుకోవాలి. మీకు డీటెయిల్డ్గా కటింగ్ వీడియో అనేది పోస్ట్ చేశాను. మీలో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూసి, అది చూసిన తర్వాత ఈ వీడియో అయితే కంప్లీట్ కంప్లీట్గా చూసుకోండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. కట్ వర్క్ కుట్టేటప్పుడు లైనింగ్ అనేది బయట వైపు కనిపించకుండా నీట్గా ఫినిషింగ్ అనేది రావాలి. అలాగే వేలతో సరి చేసుకుంటూ మనం కుట్టు అనేది వేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. లైనింగ్ కూడా ఫ్రంట్కి ముందుకి బయట వైపు కనిపించకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? ఫ్రంట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ ఎడం వైపు మనం ఎలాగ కుట్టుకోవాలి, ఎలా డ్రా చేసుకోవాలి అనేది మనం చూద్దాము. నాకైతే ఇక్కడ వెడల్పు అనేది ఎక్కువ వచ్చింది కదా, వర్క్ ఉంది కదా, అది కొంచెం వెడల్పు ఎక్కువ వచ్చింది వర్క్ వల్ల. కాబట్టి అంతే వెడల్పు ఇటువైపు కూడా మనకు వెడల్పు రావాలి కదా. ఇటువైపు మనం ఏమి మెలికలు తిప్పి కుట్టాల్సిన అవసరం లేదు, ఓన్లీ రౌండ్ తీసేస్తే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా అయితే డ్రా చేసుకొని నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. పావు ఇంచు వర వదిలేసుకొని ఈ విధంగా అయితే కుట్టేసేసుకోవాలి. ఓకేనా? టక్స్ అనేది నీట్గా ఇచ్చేసుకోండి.
మీకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను డౌట్ డౌట్స్ అనేది క్లియర్ చేస్తాను. ముందుగా బిగినర్స్ అనేది నీట్గా అనేది రావాలి. ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా నాకు కామెంట్ చేయొచ్చు, నేను రిప్లై అనేది ఇస్తాను. మీకు ఎంత వీలైతే అంత తొందరగా అయితే రిప్లై ఇస్తాను, ఓకేనా? మీకేమీ డౌట్స్ లేకుండా పర్లేదు అనుకుంటేనే మీరు బ్లౌజ్ అనేది వర్క్ బ్లౌజ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. లేదు మీకు దాంట్లో మీకు ఎటువంటి డౌట్స్ ఏమైనా ఉన్నా, అనుమానం ఉన్నా అస్సలు బ్లౌజ్ అనేది స్టార్ట్ చేయొద్దు. మీరు వివరంగా నా వీడియోలు కాకపోతే చాలామంది వీడియోలు ఉంటాయి, చూసుకోండి. ముందుగా చూసుకొని క్లారిటీ వచ్చిన తర్వాతే వర్క్ బ్లౌజ్ అనేది మీరు అనేది కుట్టుకోవాలి. లేదు అంటే దాంట్లో మీకు వచ్చే మెలకులు కానీ మీకేమీ అర్థం కాదు. ముందుగా కటింగ్ అయితే రావాలి. ముందు కటింగ్ వస్తేనే మనం కుట్టేదానికి వెళ్తాం కదా. కటింగ్ అనేది మనకి బ్లౌజ్ అనేది అడ్జస్ట్ చేయడం రావాలి. మనకి ఫ్రంట్కి అలాగే హ్యాండ్స్కి బ్యాక్కి ఎలా అడ్జస్ట్ చేసి కట్ చేసుకోవాలి అనేది మనకి ముందుగా తెలియాలి. అలా తెలిసినాక నెక్స్ట్ కటింగ్కి మనం తప్పకుండా వెళ్తాం కాబట్టి కటింగ్ అనేది మనకి డిస్టర్బెన్స్గా కొంచెం ఒక్కోసారి వర్క్ అనేది ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి వర్క్ బ్లౌజ్ కటింగ్ అనేది ముందు నీట్గా నేర్చుకోవాలి. దానికోసం మన వీడియో అనేది అప్లోడ్ చేసి ఉంది, మీరు తప్పకుండా చూసి వీడియోలో చూ చెప్పినట్లుగా మీరైతే నేర్చుకోండి. నేర్చుకొని నెక్స్ట్ మనకి ఇంకా మీకు ఏమైనా మంచి వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చేయండి, తప్పకుండా ఆ వీడియోస్ అనేది చేద్దాము, ఓకేనా? మనకి కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వర్క్ బ్లౌజ్ నుంచి మనకు వచ్చేసింది అనుకో, స్టిచ్చింగ్ కూడా ఈజీగా మనం నేర్చేసుకోవచ్చు. ఓన్లీ మనకి వర్క్ బ్లౌజ్లో ఏంటంటే టఫెస్ట్ పని ఏంటి అంటే వర్క్ బ్లౌజ్ కటింగే. అదొక్కటి వచ్చేస్తే మనకి దాన్ని అడ్జస్ట్ చేయడం వస్తే చాలు, ఇంకా మొత్తం వచ్చేసినట్టే, ఓకేనా? నేనైతే ఇక్కడ ఫ్రంట్ డాట్స్ అనేది వేసేస్తున్నాను. మనకి ఫ్రంట్ డాటు ఎంత వెడల్పు తీసుకోవాలి మెయిన్ డాట్ అనేది మనకి చిన్న బ్లౌజులు అయితే మీడియం బ్లౌజులు, టెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే వేరేగా, మీడియం బ్లౌజులు ఇంకా చిన్న బ్లౌజులు వాళ్ళకైతే వన్ ఇంచ్ అనేది వెడల్పు పెడితే సరిపోతుంది. అదేవిధంగా మనకి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే కనుక ఒకటి పావు అలాగే ఒకటిన్నర మనం వెడల్పు అనేది పెంచుకొని మెయిన్ డాట్ వేసుకుంటే పర్ఫెక్ట్గా షేప్ అనేది బాగుంటుంది అనమాట. ఇంకా మీకు ఫ్రంట్ పార్ట్ సెట్ అవ్వట్లేదు, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి, పట్టేసినట్టు కానీ పీక్కున్నట్టు కానీ ఇంకా షేపు చెస్ట్ ఉన్న వాళ్ళకి సరిపోవట్లేదని కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, ఏమైనా వీడియో కావాలన్నా కూడా మీరు నాకు కామెంట్ చేయొచ్చు. నేను వీడియో పెట్టడానికి తప్పకుండా మీకు ప్రయత్నిస్తాను, ఓకేనా? ఇంకా అమ్మాయిలకి సంబంధించి ఇంట్లో ఉండి ఇంకే విధంగా మనం మనీ సంపాదించుకోవచ్చు అనే విషయంలో ఇంకా నేను చెక్ చేసి నేను ఇంకా మంచి వీడియోస్ పెట్టడానికి నేను ఇంకా ప్లాన్ చేసుకుంటున్నాను. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మీకు చాలా ఉపయోగపడే వీడియోస్ అయితే వస్తాయి. ఇంకోటి వచ్చేసి ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, లేడీస్కి బ్లౌజులు, ఫ్రాక్స్, ఇంకా మోడల్ బ్లౌజులు ఇంకా చాలానే ఉన్నాయి కదా, అవన్నీ వచ్చినా కూడా నేర్చుకున్నా కూడా ప్రాబ్లం ఏంటంటే కొంతమంది ఉన్న ఏరియాల్లో కస్టమర్లు రారన్నమాట. కస్టమర్లు మన దగ్గరికి అలవాటు అవ్వడం తక్కువైనా, ఒకవేళ వచ్చి అలాగ కొంచెం అలా డల్గా అయిపోయినా కూడా దానికోసం మనకి నేను ప్లాన్ చేస్తున్న వీడియోస్ మీకు బాగా ఉపయోగపడతాయి. మన ఇంట్లో ఉండి ఇంకా అదనంగా ఇంకా వేరే విధంలో మనం ఎలా మనీ ఇన్కమ్ అనేది పెంచుకోవచ్చు అనే విషయంలో అయితే నేను వీడియోలు అనేది పోస్ట్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే వీడియోస్ వస్తాయి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పదిసార్లు చెప్తున్నానని అనుకోవద్దు, మన లేడీస్కే ఉపయోగపడేది మనకి చాలానే ఉన్నాయి. అవన్నీ నేను తీసుకొస్తాను మన ఛానల్లోకి. అవి తప్పకుండా మీరు మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పే ఉద్దేశంలోనే చెప్తున్నాను అనమాట. ఓకేనా? అయితే మనకి ఈ కట్ వర్క్ బ్లౌజ్లో మెలికలు ఏంటి అంటే కనుక, మనకి ఎందుకు రౌండ్ తిరగదు, పర్ఫెక్ట్గా వర్క్ ఉన్న విధంగా బ్లౌజ్ ఎందుకు రివర్స్ అవ్వదు అంటే కనుక టక్స్ ప్రాబ్లమే. ఆ టక్స్ అనేది మనకి క్లాత్ ఎక్కువ ఉంచకుండా కొంచెం వర మనం కట్ చేసుకోవాలి. ఇంకో ఇంకొక విషయం ఏంటంటే, ఈ కట్ వర్క్ మనం కుట్టేటప్పుడు కుట్టు పొడవు ఉంటుంది కదా, అక్కడ అడ్జస్ట్ నెంబర్స్ ఉంటుంది కదా, ఆ నెంబర్స్ అని తగ్గించేసేయాలి. అంటే రెండు కంటే తక్కువ కానీ లేదా రెండు పెట్టుకున్నా సరిపోతుంది. అలా కుట్టు తగ్గించి పెడితే కనుక మనకి ఏంటంటే కుట్టు టైట్గా పడుతుంది. ఖర్చు మనం దగ్గరగా కట్ చేసినా కూడా కుట్టు ఊడిపోయే ఛాన్స్ ఉండదు. మళ్ళీ రివర్స్ మనం తిప్పినాక కూడా ఇంకో కుట్టు వేస్తాం కాబట్టి బ్లౌజ్ అనేది గ్యారంటీ అనమాట. కుట్టు వేసినాక కుట్లు అసలు ఊడవు. అందుకనే ఖర్చు అనేది దగ్గరగా వేసుకోవాలి. కుట్టు పొడవు అనేది టూ పాయింట్ వరకే మనం పెట్టుకుంటే కరెక్ట్గా మనకి టైట్గా వస్తుంది కుట్టు, కాబట్టి కుట్టు అనేది అసలు ఊడదు. ఖర్చు తక్కువ పెట్టుకుంటే మెలకని తిరుగుతుంది. ఇంకో విషయం చెప్పాలనుకుంటుంది ఏంటి అంటే, మనకిన్ను కస్టమర్లకి ఉన్న మధ్యలో మాటలు ఏవైతే ఉంటాయో అవి చాలా సాఫ్ట్గా ఉండాలి. అలాగే మనము చాలా ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా చెప్పగలగాలి. ఇంకో విషయం ఏంటంటే, మన మొహం మీద చిరునవ్వు అస్సలు పోకూడదు, నవ్వుతూనే మాట్లాడాలి. వాళ్ళు తిట్టినా పొగిడినా ఇంకా ఇంకేమన్నా సరే మన మొహం మీద నవ్వు అలాగే ఉండాలి. మన మాటల వల్ల కానీ మన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ వల్ల కానీ వాళ్ళు డిస్టర్బ్ అవ్వకూడదు అనమాట. ఓకేనా? ఆ విధంగా కూడా మనకి చాలామంది మనల్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు. మనకి నచ్చిన వాళ్ళంటే వాళ్ళ గురించి అసలు మాట్లాడాల్సిన అవసరమే లేదు. వాళ్ళు ఇంకా మనల్ని చెడు చేయడం చూస్తారు కాబట్టి వాళ్ళని అసలు లెక్కలో నుంచి తీసేయాలి. మనం ఎలా అయితే ఉంటామో దాన్ని బట్టి చాలామంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా మనకి ఏంటంటే ఇంకో హెల్ప్ చేస్తారు. ఏంటంటే మనకి చెప్తారనమాట, ఒకరి తర్వాత ఒకరు, పక్కన వాళ్ళకి, ఎదురు వాళ్ళకి, వాళ్ళ రిలేటివ్స్కి అందరికీ చెప్తారనమాట. ఇలా బాగా కుడుతుంది అమ్మాయి, చాలా బాగా మాట్లాడిద్ది, బాగా కుట్టిద్ది, ఏదైనా బాగా ఎక్స్ప్లెయిన్ చేసిద్ది అని చెప్పేసి మనకి నోటి ద్వారానే చాలామందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను అందుకే ఈ విషయాన్ని చెప్తున్నాను ఇక్కడ, ఓకేనా? మనకి ఆ విధంగా కూడా మనకి కస్టమర్లు పెరిగే అవకాశం ఉంటుందన్నమాట, ఓకేనా? బ్లౌజ్ సైడ్ అనేది మనం ఎలా కుట్లు వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనకేంటంటే ఓవర్లాక్ మిషన్ మన ఇళ్ళల్లో కుట్టే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఉండదు. దానికి మనం చాలా దూరం కొంతమంది వెళ్ళి వేయించుకుంటారు. అందుకని ఒక కాటన్ బ్లౌజ్ తప్ప ఇంకా మిగతా లైనింగ్ బ్లౌజులు ఉంటాయి కదా, సిల్క్ అని, క్రేప్ అని, ఇంకా చాలా ఉంటాయి కదా, అవి అయితే మనము ఇలాగా రివర్స్ తీసేసుకుంటే మనకి ఆ చిన్న చిన్న పోగులు డిస్టర్బెన్స్ ఉండదు, వాళ్ళకి వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుంది, ఆ బ్లౌజ్ పీస్ అనేది గుచ్చుకోకుండా, ఓకేనా? ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి హ్యాండ్స్కి కూడా లోడింగ్ అనేది వేసుకోవచ్చు. మనం ఏంటంటే కొంతమంది మనీ ఎక్కువైనా సరే మనకి హ్యాండ్స్కి కూడా నాకు లోడింగ్ కావాలి గుచ్చుకోకుండా ఉండడానికి అని చెప్పేసి అంటారు. అలా అయితే మనం కుట్టచ్చు. కొంతమంది బడ్జెట్ ఎవరు ఇంకా విసిగిస్తారు, అలాంటి వాళ్ళకి అసలు నేనైతే వెయ్యను. దానికి కూడా సపరేట్గా టైం అవుతుంది కాబట్టి మనం దానికి టెన్ లేదా ట్వంటీ రూపీస్ కూడా ఛార్జ్ చేసి కస్టమర్లకు చెప్పి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి తీసుకోవచ్చు, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఉపయోగకరం అనుకుంటే ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఇంకా, ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా అర్థం అవ్వకపోయినా కూడా కామెంట్లో కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని నేను భావిస్తున్నాను. Thank you for watching.